సంతానమును వేదములు ధర్మమునకంతటికీ ప్రమాణమైనటువంటి వేదము లుప్తమైపోయిందనుకోండి, అసలు ధర్మం చెప్పడం ఎలా కుదురుతుంది? కుదరదు. అందుకే ఏది ప్రమాణమో ఆ ప్రమాణమును రక్షిస్తూ ఉండాలి ఇప్పుడు కూడా. అందుకే అసలు ప్రమాణమైనటువంటి విషయం ఏది ఉంటుందో దాన్ని రక్షించలేకపోయారనుకోండి, మీరు ఆ స్థాయిలో విఫలమైపోయినట్టు లెక్క. మీరు బాగా పట్టుకున్నారో లేదో, ఇప్పుడు ఓ ఇల్లు ఉందనుకోండి, ఆ ఇంట్లో కనీసంలో కనీసం మా నాన్నగారు, మా తాతగారు, మా ముత్తాతగారు, మా ముత్తాతగారు ఏం చేసేవారు, మా ముత్తాతగారు ఎంత గౌరవంగా బ్రతికారు, వారు ఏ త్యాగాలు చేశారు, వారి జీవితం ఎలా గడిచింది, మా తాతగారు ఎలా బ్రతికారు, మా నాన్నగారు ఎలా బ్రతికారు, మా అమ్మగారు ఎలా జీవించారు, మా నాయనమ్మగారు ఎలా ఉండేవారు, ఇవి కనీసం ఓ మూడు తరాల గురించైనా తెలిసి ఉండాలి. అలాగే తాను ఏది చేస్తున్నాడు అన్న విషయం, దేన్ని ఆధారం చేసి చేస్తున్నాడు అన్న విషయంలో చెప్పగలిగినటువంటి గ్రంథం ఒకటి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ గారిని చూశారు. ఆయన ఎప్పుడు మీటింగ్కి వెళ్ళినా నేను ఆయనతో తరచుగా కొన్ని సమావేశాల్లో పాల్గొనే అవకాశం కలిగింది. ఒకప్పుడు ఒక సందర్భంలో అలా వెళ్ళేవాడిని. వెళితే ఆయన దేనికైనా సరే ఇది ఇలా చెయ్యొచ్చా అని ఒక ప్రతిపాదన వస్తే ఒక్క ఐదు నిమిషాలు ఆగండి అని వెంటనే ఆ సంస్థకి సంబంధించిన చట్టాన్ని టకటకా తిప్పి చూసి ఇది కుదరదండి, మనం చేయకూడదు, అనుమతించదు చట్టం అనేవారు. ఇది మనం చెయ్యొచ్చు, చట్టం అనుమతిస్తుంది. అది ప్రమాణము తెలిసి ఉండాలి. ఆ ప్రమాణము తెలియలేదనుకోండి ఉల్లంఘనం జరుగుతుంది, క్షమాపణ చెప్పాలి. ప్రమాణమునకు కట్టుబడ్డాడు అనుకోండి, నేను చేసినది సత్యమే నిలబడగలుగుతాడు, ఊంచుకుంటాడు. అందుకే అసలు ప్రమాణమే తెలియకపోతే ఇంక నువ్వేం చేస్తావు, ఎలా చేస్తావు? బ్రతకడానికి, బ్రతుకు సార్థక్యం పొందడానికి, ధర్మం తెలియడానికి ప్రమాణము వేదము. ఆ వేదము లుప్తమైపోతే ఎలా? అందుకని వేదాన్ని కాపాడుకోవాలి. అందుకే వేదం చదువుకోవాలి, అథవా వేదం వినాలి. వేదం చదువుకోకపోతే వేదంతో సమానమైన రామాయణ భారత భాగవతాలైనా చదువుకోవాలి. కాబట్టి వేదములు ఎప్పుడు ఎడతెగగాజనదుత్తమ వంశజులకుననిరి. ఉత్తమమైన వంశాల్లో ఉన్నవాళ్ళు, ఉత్తమమైన వంశంలో ఉన్నవాళ్ళు అంటే ఉత్తములైన వాళ్ళు అని దాని అర్థం. ఈ మూడు మధ్యలో ఆగిపోవాలని కోరుకోకూడదు. అగ్నిహోత్రము, వంశము, వేదము, ఇవి మూడు నిరంతరంగా ఉండాలి. కాబట్టి నేను సంతానాన్ని పొందాలనుకుంటున్నాను. అయితే నాన్నగారు నేనున్నాను కదా, నా వలన సంతానం కలుగుతుంది కదా, మీకు మనవలు పుడతారు కదా అంటావేమో. నీ వస్త్రశస్త్ర విద్యాకోవిదుడవు, రణములందు క్రూరుడవు.
అరి విద్రావణ సాహసికుండవు కావున నీ యునికి నమ్మగా నేరనెదన్. నాయనా నేనున్నాను కదా నాన్నగారు, మీకు ఈ కోరిక ఎందుకు వచ్చింది? మీరెందుకు సంతానాన్ని పొందడం? నాకు వివాహం చేయండి, నేను సంతానాన్ని పొందుతానుగా. అప్పుడు అనేక మంది మనవలు ఉంటే ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగినా మనవలు ఉన్నారుగా, వంశం నిలబడిందిగా, మీరే సంతానాన్ని పొందవలసిన అవసరం ఏంటి? అంటే మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, సత్యవతీదేవి ఎందు అనురక్తులయ్యారు కాబట్టి దాన్ని సమర్థించుకోవడానికి ఇలా చెప్తున్నారా అంటాడేమో దేవవ్రతుడని ఇంకొక మాట చెప్తున్నాడు. నీ వస్త్రశస్త్ర విద్యా కోవిదుడవు. నీకు అస్త్ర విద్య శస్త్ర విద్య రెండూ బాగా తెలుసు. మీకు ఇత పూర్వం ఎన్నో పర్యాయాలు నేను చెప్పా. అస్త్రం అంటే అభిమంత్రిస్తారు, శస్త్రం అంటే చేత్తో వాడతారు. ఓ కత్తి, గద, శూలము ఇటువంటివి. ఈ అస్త్ర విద్య శస్త్ర విద్య నీకు బాగా తెలుసు. అంతేకాదు రణములందు క్రూరుడవు. యుద్ధమే వచ్చిందా ఇక ముందు వెనక చూడవు, పరమక్రౌర్యంతో ఎవరి తలకాయైనా తీసేస్తావు, అంత దూకుడుగా యుద్ధం చేస్తావు. అరివిద్రావణ సాహసికుండవు. యుద్ధం చేసేటప్పుడు అయ్యి బాబోయ్ నేను ఒక్కడే కొడుకుని మా నాన్నగారికి అని నీకేం జ్ఞాపకం ఉండదు.